హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ దయ వల్ల నేను నా తల్లిదండ్రులను ఎప్పుడో కోల్పోయాను బాబాయ్. మీరు లేని ఎన్ని సంవత్సరాలు బ్రతికాను. మా మామయ్య అండతో ఇంకా నిక్షేపంగా ఉంటాను. అది చూద్దాం. ఏం చూసుకొని పొగరు చూపిస్తున్నావో అది దించుకుంటే చూడు కసిగా అనుకుని రా అన్నయ్య అంటూ ముందుకు రెండడుగులు వేసింది మెల్ల మల్లిగారు. చిటికేసిన సౌండ్కి వెనక్కి తిరిగి ఈ కుషిత వైపు చూశారు వాళ్ళు. రెండు రోజుల్లో నా ఇంటిని, అదేనండి రావు గారి ఫ్యామిలీ ఉన్న ఇల్లు, వాళ్ళు చనిపోయాక కుషితని గెంటేసి వీళ్ళు తి వీళ్ళు తిష్టేశారు. ఖాళీ చేయాలి. మీరు ఎక్కడికి వెళ్తారో మీ ఇష్టం. మేం వెళ్ళం. ఎందుకు వెళ్ళాలి? అది నా అన్నయ్య ఇల్లు అంది మల్లిక గారు పౌరుషంగా. అన్నయ్య అని నవ్వి, చంపినప్పుడు తెలియలేదా అత్తయ్య నా తండ్రి నీకు తోబుట్టిన అన్నయ్య అని అంది కోపంగా. ఏం మాట్లాడలేకపోయింది. ఇన్ని రోజులు నేను అమెరికాలో ఉన్నాను కాబట్టి మీరు ఇంకా ఆ ఇంట్లో ఉన్నారు. ఆ ఇల్లు ఏ స్వార్థం లేకుండా నా తండ్రి కట్టించిన ఇల్లు. ఆ ఇంట్లో ప్రేమలు ఆప్యాయతలకే చోటు కానీ మీలా మనసు నిండా స్వార్థం ఉన్న వాళ్ళకి కాదు. వెళ్ళకపోతే ఏం చేస్తావని అన్నారు వెంకట్రావు గారు ఏమాత్రం తగ్గకుండా. పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఈ పొగరు ఎంతకాలమో నేను చూస్తానే. కాళ్ళు ఈడ్చుకుంటూ అసహనంగా అవమాన భారంతో వెళ్ళిపోయారు వాళ్ళు. సారీ పిన్ని, మిమ్మల్ని బయటికి గెంటేయటం నా ఇంటెన్షన్ కాదు. బాబాయ్ అత్తయ్య లాంటి వాళ్ళు ఆ ఇంట్లో ఉండటం నాకు ఇష్టం లేదు. నాకు తెలుసు ఖుషి నీ గురించి. తమ్ముడు ఎలా ఉన్నాడు పిన్ని? ఇక్కడికి వచ్చాక మిమ్మల్ని కలవాలి అనుకున్నాను కానీ ఈలోపే ఇదంతా జరిగింది. వాడు బాగున్నాడు ఖుషి. ఆ దేవుడి దయ వల్ల వాడికి తండ్రి మేనత్త పోలికలు రాలేదు. జాగ్రత్తమ్మా, వీళ్ళు అసలే మంచి వాళ్ళు కాదు కుషితకి చెప్పి, అన్నయ్య మీరు కూడా జాగ్రత్త, వాళ్ళ గురించి మీకు తెలుసు కదా. తోడబుట్టిన అన్నని రాఘవ గారు, అమ్మలాంటి వదినని కవిత గారిని చంపిన వాళ్ళు ఇప్పుడు ఎదురు తిరిగిన ఖుషిని వదిలిపెడతారని అనుకోకుండా వెళ్తున్నాను వెళ్తాను అని చేతులు జోడించి, మళ్ళీ రావా పిన్ని? నేను రావాలనుకున్నా మీ బాబాయ్ ఒప్పుకోవాలి కదమ్మా. విరక్తిగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆవిడ కూడా. అప్పటి వరకు వాళ్ళతో ధైర్యంగా మాట్లాడిన కుషిత ఒక్కసారిగా బాధలోకి మారిపోయింది. మౌనంగా ఉన్న తనని చూసి దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యేశారు సుదర్శన్ గారు. మామయ్య అంటూ ఆయన ఎదలో తలదాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఇప్పుడు ఏమైందని బంగారం, ఎందుకు ఈ ఏడుపు చెప్పు? వాళ్ళకి చాలా బాగా బుద్ధి చెప్పావు కదా అన్నారు తన చెంపల మీదికి జారిన కన్నీళ్ళని బొటన వేలితో తుడుస్తూ. నా వల్ల మీరు మాటలు పడ్డారు మామయ్య, I'm sorry. ఇదంతా ఇప్పుడు నా వల్లే అంది అలాగే వెక్కుతూ. కాదు బంగారం, అది వాళ్ళ మూర్ఖత్వం, ఇందులో నీ తప్పేం లేదు. పైగా నన్ను అనగానే వాళ్ళకి నన్ను ఇంకోసారి మాట అనకుండా చేశావు. ఇంకేం కావాలి చెప్పు, ఇంకా ఏడవకురా బంగారం అన్నారు లాలనగా. అమ్మో ఖుషి, నీకు ఇంత కోపం ఉందని నేను అస్సలు అనుకోలేదు తెలుసా. నీకున్న కోపానికి వాళ్ళకి నీ కర్రతో కొడతావని అనుకున్నాను, కానీ మిస్ అయిపోయారు అని సుహాస్ అనగానే నవ్వేసింది తను. అవునవును, కొట్టినా కొడుతుంది కానీ వాళ్ళని అన్న మాటల్లో నీకు కూడా ఒక మాట వర్తిస్తుంది మిస్ కుస్తా సీరియస్గా అన్నాడు సామ్రాట్. ఏంటి అన్నట్టు కుషితతో పాటు అందరూ చూడటంతో స్వార్థం వాళ్ళకి ఉన్నట్టే నీకు కూడా స్వార్థం ఉంది, అయినా ఎక్కడికి పోతాయిలే మేనత్త పోలికలు అన్నాడు చిరాగ్గా. ఒక్కసారిగా కన్నీళ్లు తిరిగాయి కళ్ళల్లో కుషిత కళ్ళల్లో. సామ్రాట్ అని గంభీరంగా వినిపించింది సుదర్శన్ గారి గొంతు. నిజమే కదా డాడ్ నేను మాట్లాడింది. ఒకరి గురించి ఆలోచించకుండా ఇంకొకరి మాట విని తనని అభిమానించే వాళ్ళని వదులుకొని వెళ్ళిపోయిన వాళ్ళ వాళ్ళు మీ దృష్టిలో గొప్పవాళ్ళైతే నా దృష్టిలో స్వార్థపరులని చెప్పి విసురుగా అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోయాడు. బాధగా చూశారు కుషిత వైపు. అత్తయ్య మామయ్య, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, తినేసి వెళ్ళవే. ఆకలిగా లేద లేదత్తయ్య, క్యాంటీన్లో తింటానని చెప్పి బయటికి వెళ్ళి డ్రైవర్ని కారు తీయమని చెప్పి కారులో వెనక కూర్చుంది. తినకుండా వెళ్ళిన మేనకోడల్ని చూసి సుదర్శన్ గారు కూడా తినకుండానే వెళ్ళిపోయారు. తల్లిని చూసి సుహాస్ కూడా వెళ్ళిపోయాడు. తల్లికి చెప్పి భర్త బిడ్డ ఖాళీ కడుపుతో వెళ్ళేసరికి మీనాక్షి గారు కూడా తినలేకపోయారు. వాళ్ళని చూసి నిషితకి బాధగా అనిపించింది. రూమ్ నుండి వేస్ రూమ్ నుండి వేసుకున్న బ్లౌజర్ని సర్చ్ చేసుకుంటూ వచ్చి మా టిఫిన్ పెట్టు అంటూ డైనింగ్ టేబుల్ దగ్గర వెళ్ళాడు. నిషి, మీ బావకి టిఫిన్ అంటూ పెట్టు, పెళ్ళైతే తనే పెడుతుంది కానీ ఇప్పుడు నువ్వు పెట్టమ్మా. నేను పెట్టను. తండ్రి తమ్ముడు తల్లి తిన తినకపోతే నీకు తిండి పోతుందేమో కానీ నాకు తిండి సహించదు, మనసు కుదుట పడదు అని అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోయింది ఆవిడ. నిషితం చూశాడు అతను. ఖుషి తినలేదని మామయ్య సుహాస్ తినకుండా వెళ్ళిపోయారు బాబా. అది చూసి అత్తయ్య కూడా అంటుండగా ఆపమన్నట్టు చేయి చూపించడంతో ఆపేసింది. క్యారేజ్ కట్టు మామయ్య సుహాకా. సామ్రాట్ తనని చూసేసరికి ఆ చూపుకి అర్థం చేసుకున్న నిషిత కిచెన్లోకి వెళ్ళింది. సామ్రాట్ తల్లి రూమ్కి వెళ్ళి లాక్ చేయని డోర్ని తెరిచి చూడడంతో బెడ్ మీద కూర్చొని కనిపించింది మీనాక్షి గారు. అమ్మా అంటూ వెళ్ళి ఆవిడ పక్కన కూర్చున్నాడు. సామ్రాట్ వైపు చూడలేదు ఆవిడ. ఏంటమ్మా చిన్నపిల్లల్లా ఈ అలగడమేంటి? మాట్లాడలేదు తను. నీ కోపం నాకు అర్థమైంది డాడ్. సుహాస్ డాడ్ సుహాస్ తినేలా నేను చేస్తాను, ఇలా ఉండకు మామ్. మీ డాడ్ అంత ఈజీగా తింటారనుకున్నావా? నీకు కూడా తెలుసు ఆయనకి ఖుషి తర్వాతే ఎవరైనా అని. కానీ నువ్వు వెనక ముందు ఆలోచించకుండా మాట్లాడుతున్నావు. ఆడపిల్లరా తను, ఆడపిల్ల మనసు ఎంత సున్నితంగా ఉంటుందో ఆలోచించావా?
అనడం చాలా తేలిక సామ్రాట్, కానీ పడటం చాలా కష్టం ఉంటుంది. సరే ఇప్పుడు ఆవిడ గారు తింటే మీ అందరూ తింటారు అంతే కదా? అవును. అంటే ఇప్పుడు ఆవిడ గారి ఆఫీస్కి వెళ్ళి బ్రతిమాలి తినిపించి రావాలా? ఏం చేద్దాం, తప్పుతుందా? ఖుషి తిని మీ నాన్న తమ్ముడు నువ్వు తిన్నాక నాకు ఫోన్ చేయి, అప్పుడే నేను కూడా తినేది. బ్లాక్మెయిల్ బాగా చేస్తున్నావమ్మా అని అక్కడి నుండి వెళ్ళి అప్పటికే నిషిత క్యారేజ్ కట్టడంతో తీసుకుని నిషి నిషి నీకు వర్క్ లేదు కదా అని అడిగాడు. లేదు బావా. అయితే ఇంటి దగ్గరే ఉండి అమ్మని చూసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. మేడం అన్న ప్యూన్ వాయిస్కి సిస్టమ్ నుండి కళ్ళు తిప్పి చూసి ఏంటి అని అడిగింది. మీకోసం మీ మేనమామ కొడుకంట మేడం వచ్చారు. మేనమామ కొడుకా? సుహా అయితే డైరెక్ట్గా వస్తాడు కదా, కొంపతీసి సామ్రాట్ బావనా అనుకుని మళ్ళీ అంతలోనే అతను నా దగ్గరికి ఎందుకు వస్తాడు, సుహానే అయ్యుంటాడు, ఇంకో ఒక్కోసారి ఇలాగే అల్లరి చేస్తాడు అనుకుని లోపలికి రమ్మని చెప్పు అని అతన్ని పంపించింది. టూ మినిట్స్కి డోర్ తెరిచిన చప్పుడు వినిపించి సుహా పర్మిషన్ తీసుకొని రావాల్సిన అవసరం నీకేంటి అంటూనే చూసిన తనకి సామ్రాట్ కనిపించి షాక్ అయ్యింది. నువ్వేంటిక్కడ, ఇంకా అనాల్సిన మాటలు మిగిలున్నాయా అంది సీరియస్గా. అవునున్నాయి, నువ్వు ముందు మెక్కితే అప్పుడు అనాల్సిన మాటలు అనేసిపోతాను అన్నాడు సీరియస్గా. కోపంగా చూసింది అతన్ని. నువ్వు కోపంగా చూసినంత మాత్రాన ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు, రా మెక్కుదు. నాకేం అవసరం లేదు. అయినా ఎవరు తీసుకుని రమ్మన్నారు నిన్ను? అసలు ఎందుకు తీసుకొచ్చావు? నీ మీదున్న ప్రేమతో కాదులే, వెటకారంగా అని డాడ్ కోసం తీసుకొని రావాల్సి వచ్చింది. నువ్వు తినకుండా వచ్చావని ఆయన కూడా తినకుండానే వెళ్ళిపోయారు. డాడ్తో పాటు సుహా అమ్మ నిషి కూడా తినలేదు. నీ ఒక్కదాని వల్ల ఎవరు తినలేదు, అందుకే నీకు క్యారేజ్ తీసుకొచ్చాను. నాకేం అవసరం లేదు, వెళ్ళి మిగిలిన వాళ్ళకి పెట్టు, నాకు వర్క్ ఉంది, డిస్టర్బ్ చేయకు అంటుండగానే తన్ని సీట్లో నుండి లాగి గోడకు నెట్టి అతని చేతులతో తన చేతుల్లోని లాక్ చేశాడు. అసలేం జరిగిందో తెలుసుకునే లోపే గోడకి అతని మధ్య లాక్ అయిందని తెలిసి కోపంగా చూస్తుంది. ఏంటి కోపంగా చూస్తున్నావు? నీ వల్ల ఎవరూ తినలేదని టిఫిన్ తీసుకొస్తే ఓవర్ చేస్తున్నావు, మరి ఇంత సెల్ఫిష్గా తయారయ్యావేంటి అన్నాడు కోపంగా. నా ఇష్టం, నేను ఇలాగే ఉంటాను. నన్ను అంటున్నావు కానీ నువ్వు కదా సెల్ఫిష్. ఎంగేజ్మెంట్ రింగ్ నిషికి పెట్టడమే కాకుండా నాకు కూడా పెట్టి నా మీద ఉన్న కోపాన్ని తీర్చుకుని సాటిస్ఫై అయ్యావు. తర్వాత కూడా నన్ను బాధ పెట్టలేదా? నన్ను కాదు అండం, నన్ను అనే ముందు నువ్వు సెల్ఫిష్ అవునా కాదా అనేది తెలుసుకో అంది అతని చేతులన్నీ విడిపించుకోవాలని చూస్తూనే. అవును, నువ్వన్నది నిజమే, నేను సెల్ఫిష్నే. నీ మీద కోపంతోనే నేను అదంతా చేశాను. ఇప్పుడేంటి ఎక్కువ మాట్లాడితే నాలుక చీరేస్తా, ముందు వదులు నన్ను, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అంది కోపంగా. తన్ని వదిలినట్టే వదిలి చేతిని పట్టుకుని కుర్చీలో లో కుదిపే కుదేశాడు. కోపంగా లేవబోతున్న తనని చూసి లేచావో ఏం చేస్తానో నాకే తెలియదని సీరియస్గా వినిపించిన అతని మాటలకి గుటకలు మింగింది. ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తుంది అనుకుని ప్లేట్లో ఇడ్లీ పెట్టి సైడ్కి చట్నీ వేసి తీసుకొచ్చాడు. నేను తినను అంది మొహం తిప్పుకుంది. లాస్ట్గా అడుగుతున్నా తిను. కనీసం చూడను కూడా చూడలేదు. ఏంటి బ్రతిమలా బ్రతిమలాడుతున్నానని ఎక్కువ చేస్తున్నావు అని బుగ్గలు పట్టి తన వైపుకి తిప్పుకొని ఒకేసారి ఇడ్లీ మొత్తాన్ని నోట్లో కుక్కేశాడు. ఊసేసావంటే ఇంకా డబల్ కుక్కుతా అని చెప్పిన సామ్రాట్ మాటకి భయంతో కష్టంగా నోట్లో ఉన్న ఇడ్లీని మింగింది. అలాగే మిగిలిన మూడు ఇడ్లీలను కూడా కుక్కేసి అవి కూడా మింగేశాక వెక్కిళ్ళు రావడంతో వాటర్ పట్టించి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాడు. ఇంకోసారి తిండి మానేసి ఇంట్లో వాళ్ళ కడుపులు మాడిస్తే చూడు, అసలే అసలేం రైట్ ఉందని నన్ను టార్చర్ పెడుతున్నావు అని అడిగింది కోపంగా కన్నీళ్లు వస్తుంటే. స్పీడ్గా తన ముందుకొచ్చి నిలబడి నీకేం రైట్ ఉందని మొదటిసారి ఇంటినికి వచ్చినప్పుడు నా రూమ్లో నాతో పడుకునేదానివి కుషిత చిన్నప్పుడు పదునుగా వచ్చాయి అతని మాటలు. అప్పటికి సామ్రాట్ వేరు, ఇప్పటి సామ్రాట్ వేరు. ఎగ్జాక్ట్లీ అప్పటి కుషిత వేరు, ఇప్పటి కుషిత వేరు. ఏ రోజైతే నా మాట కాదని గడప దాటావో అప్పుడే ఫిక్స్ అయ్యాను నన్ను అంత బాధ పెట్టిన నిన్ను ఊరికే వదిలిపెట్టకూడదని. చాలా thanks సామ్రాట్, నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నావు అంది వచ్చే కన్నీటిని బలవంతంగా ఆపుకుంటూ. నిన్ను అర్థం చేసుకోవడం నాకు తెలిసినంతగా ఎవరికీ తెలియదులే అని సైడ్ స్మైల్తో అక్కడి నుండి స్టైల్గా వెళ్ళిపోయాడు. కన్నీళ్లతో ఎదురుగా ఉన్న తల్లిదండ్రుల ఫోటోను చూస్తూ ఉండిపోయింది కుషిత. ఆఫీస్కి వెళ్ళిన సామ్రాట్ తండ్రికి నచ్చజెప్పడంతో పాటు విషయం చెప్పి ఆయన్ని తమ్ముణ్ణి కూర్చోబెట్టి టిఫిన్ వడ్డించి నిషితకి ఫోన్ చేసి విషయం చెప్పాడు. నిషిత కూడా మీనాక్షి గారికి విషయం చెప్పి తనని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొచ్చింది. సాయంత్రం వర్క్ సాయంత్రం వరకు వర్క్ చేసి సెల్లార్లోకి వచ్చిన సుదర్శన్ గారికి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి హలో నిత్య అన్నారు. సార్ మేడము అంది భయంగా. ఏమైంది నిత్య, ఎందుకు కంగారు పడుతున్నావు, కుషితకి ఏమైంది అని అడిగారు తన భయాన్ని కంగారుగా. మేడంని ఎవరో తీసుకెళ్ళిపోయారు సార్ అనగానే షాక్ అయ్యారు ఆయన.